చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా సూర్యాపేటలోని ఎంజీ రోడ్లో గల పూలే విగ్రహం వద్ద చాకలి SC సాధన సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు నాగయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా సూర్యాపేటలోని ఎంజీ రోడ్లో గల పూలే విగ్రహం వద్ద చాకలి SC సాధనా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు సట్టు నాగయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజక ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షులు నిమ్మల శ్రీనివాస్, చాకలి SC సాధనా సమితి జిల్లా అధ్యక్షులు భూతరాజు ఉపేందర్, రజక మహిళా ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షురాలు సట్టు రమణ, కోడూరి నిర్మల, భూతరాజు శైలజ, telangana ఎంఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు తప్పెట్ల శ్రీరాములు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు తలమల హసేన్, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు చల్లమల నరసింహ, టీపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు రాచూరి ప్రతాప్, దళిత సామాజిక అధ్యయన వేదిక రాష్ట్ర నాయకులు బత్తుల వెంకన్న, ప్రజా పందా మాస్ లైన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్, ఏనుగంటి లింగయ్య, నాంపల్లి భిక్షం, సట్టు చరణ్, అనుముల ఫణీందర్, శివశంకర్, కస్పరాజు రమేష్, సోమయ్య, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
చేతిలో ముఖం అవపడదు. చేతులు ఆపరే, చేతులు ఆపరే, చేతులు ఆపరే. ఒకసారి నిలబడ్రి, ఫోటో చేతిలో ముఖం అవపడదు. చేతులు ఆపరే, చేతులు ఆపరే, చేతులు ఆపరే.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టాలి, అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం పెట్టాలి, అలాగే దొడ్డి కొమురయ్య విగ్రహం పెట్టాలని చెప్పి గత ప్రభుత్వాలకు మనం విజ్ఞప్తి చేస్తే మరి కానీ ఈ రోజు చెప్తున్న సభాముఖంగా ఇక్కడ అందరూ కూడా మా తమ్ముడు ఉన్నారు, అందరు ఉన్నారు. ఈ దసరా వరకు ఈ నెల రోజుల్లో ఈ జిల్లా కలెక్టర్ కానీ, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ, మాజీ మినిస్టర్ గారు కానీ, మరి పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి దామోదర్ రెడ్డి గారు కూడా ఆలోచన చేసి ఒక నెల రోజుల్లో ఇదే ఎంజీ రోడ్లో ఇదే పూలే గాంధీ తల్లి మన తల్లి telangana విగ్రహం ఈ విధంగా ఏ విధంగా ఉన్నాయి, ఇదే వరుసలో మరి చాకలి ఐలమ్మ వారి విగ్రహం, కొండ లక్ష్మణ బాపూజీ విగ్రహం, అలాగే మరి దొడ్డి కొమురయ్య గారి విగ్రహం కూడా ఈ రోడ్డు మధ్యన ఏర్పాటు చేయకపోతే మరి దసరా విజయం తర్వాత మరి సకల జనులు అందరూ మమేకం చేసి కలెక్టరేట్ కూడా ముట్టడించడానికి మేమందరం కూడా తయారుగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తాం. కాబట్టి మిత్రులారా, వెంటనే ప్రభుత్వం వెంటనే చాకలి ఐలమ్మ విగ్రహాన్ని, కొండ లక్ష్మణ బాబు విగ్రహాన్ని, దొడ్డి కొమురయ్య విగ్రహాన్ని తక్షణమే మరి వారం 15 రోజుల్లో, నెల రోజుల్లో డిసిషన్ తీసుకొని మరి కార్యాచరణ చేయాలని చెప్పి మరొకసారి ఈ ప్రభుత్వానికి నేను విన్నవిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై భీమ్, జై telangana.